నమస్తే అండి, నేను Mashi's, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఆలు వంకాయ ముద్ద కర్రీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ అండి. దీనికోసం నేను పావు కేజీ వంకాయలు, పావు కేజీ ఆలు తీసుకున్నానండి. ఆలుని చెక్కు తీసేసి పొడవుగా ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. అదేవిధంగా వంకాయలను కూడా పొడవుగానే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని వీటిని నీళ్ళలో వేయాలండి. ఈ లోపల స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలండి. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని ఇలా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గుతుండగానే దీనిలోకి ఇప్పుడు ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వీటన్నింటిని కూడా వేసి అలా కలుపుతూ మాడిపోకుండా వేయించాలండి. కొంచెం మగ్గగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, ఆలు వేసేద్దామండి. వీటిని వేసేసి కలుపుకుందామండి. అడుగు నుంచి పైకి తీస్తూ కలపాలండి. ఈ కర్రీకి కావలసిన ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసము కొంచెం ఎండు కొబ్బరి, ధనియా పౌడరు, అలాగే కొన్ని వెల్లుల్లి, ఈ మూడింటిని మెత్తగా పౌడర్ చేసుకుందామండి. చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద చూడండి, ఆలు వంకాయ కాసేపు అలా మగ్గనిచ్చినాము. ఇలా మగ్గిన దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అంతా బాగా ఇలా కలుపుకోవాలండి. ఆలు కుక్కర్ అడుగున అతుక్కుంటుందండి, అలా కాకుండా చూసుకోవాలి. సాల్ట్, పసుపు ముక్కలకు అన్నిటికీ బాగా పట్టాలండి. అలా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. అలాగే మనము ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ దాన్ని కూడా ఇందులో వేసేద్దామండి. వేసేసి ఇప్పుడు అంత బాగా మిక్స్ చేయాలండి. చూడండి, ఇలా కలుపుతూ ముక్కలన్నింటికి ఇలా మసాలా పట్టేలాగా చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పావు కప్పు వాటర్ వేయాలండి. సరిపోతుందండి, నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా కట్ చేసి దాన్ని కూడా ఇందులో వేసేసి బాగా కలపాలండి. ఇంతకు మించి ఇంకా వేరే మసాలాలు ఏవీ అవసరం లేదండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూత ఉంచేద్దామండి. కుక్కర్ మూత ఉంచి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, అంతే. ఒక్క విజిల్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, అంత బాగా కలిసి ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి కదండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందాము. అంతేనండి, ఆలు వంకాయ ముద్ద కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రోటీలోకి, సింపుల్ పలావ్లో కూడా చాలా బాగుంటుందండి. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.